బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిన్న మాట్లాడుతూ kothaprabhakarreddy గారు రెండు సార్లు ఎంపీ అయిండ్రు అని చెప్పేసి, ఒకసారి ఎమ్మెల్యే అని చెప్పి ఒకసారి ఎమ్మెల్యే అయిండ్రు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వాస్తవమే అయ్యా, ఇక్కడ దుబ్బాక నియోజకవర్గ ప్రజలు కూడా వాళ్ళకు ఓట్లేసి బ్రహ్మాండమైన మెజార్టీని ఇచ్చిర్రు. కానీ kothaprabhakarreddy గారు రెండు సార్లు ఎంపీ అయి ఒకసారి ఎమ్మెల్యే అయి దుబ్బాక నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి ఏంటి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఒకటే గ్రహించాలి, ఇంత భారీ మెజార్టీతో గెలిపించిన దుబ్బాక నియోజకవర్గ ప్రజలకు ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నువ్వు ఏం చేసినావని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మా చెరుకు శ్రీనన్న గారు మంత్రుల దగ్గరికి తీసుకువెళ్ళి ఈ నియోజకవర్గ సమస్యలను పరిష్కరించి ఇక్కడ అభివృద్ధి చేస్తూ ఉంటే మీరు ప్రోటోకాల్ అని రగడ చేస్తూ ఉన్నారే, మీకు సిగ్గుండాలి. ఎందుకంటే గతంలో మీ గ్రామ పార్టీ అధ్యక్షులు కూర్చున్నారు వేదికల మీద, మండల పార్టీ అధ్యక్షులు కూర్చున్నారు, అదేవిధంగా కొబ్బరికాయలు కొట్టిర్రు. మాట్లాడుతున్న నాయకులు అంటున్నారే, నిన్న చేగుంటల ఏదైతే గొల్లపల్లి సబ్ స్టేషన్లో మాట్లాడిన నాయకులు, గొల్లపల్లి సబ్ స్టేషన్ ప్రారంభోత్సవం జరిగినప్పుడు కూడా నిన్న కూర్చున్న నాయకులు కూడా కొబ్బరికాయలు కొట్టిర్రు. మరి ఏ ప్రోటోకాల్ ఉన్నదని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొబ్బరికాయలు కొట్టిర్రు. దానికి పూర్తి ఆధారం మా దగ్గర ఉన్నది, దానికి జవాబు చెప్తారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ప్రోటోకాల్ విషయము పక్కకు పెట్టండి, ఎందుకంటే దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి కావాలి. ఈ అభివృద్ధిని అడ్డుకోవాలని మీరు చూస్తే మీరు అడ్డుకుంటామంటున్నారా? రండి చూస్తాం, మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తే ప్రజలు మిమ్మల్ని తరిమి కొడతారని చెప్పేసి చెప్తా ఉన్నాం. మీరు గ్రహించండి, దుబ్బాక అభివృద్ధి మీ చేతగాలే. మీ ఎమ్మెల్యే ఉండి కూడా ఇక్కడ పని చేస్తలే. కానీ మా నియోజకవర్గ ఇన్ఛార్జి ఓటమి పాలైనా కానీ ఇక్కడ ప్రజా తీర్పును శిరస వహించి ప్రజల మన్ననలు పొందడానికి తన సాయశక్తుల కృషి చేస్తూ ఎక్కడ ఎమ్మెల్యే గారు చేయనటువంటి అభివృద్ధి పనులను చేస్తున్నాడని మీ అక్కసుతోటి ఏదైతే ఈ అక్కసు వెళ్ళగడుతున్నారో అది మంచి పద్ధతి కాదు. బిడ్డ మీరు ఖబర్దార్, మేము అడ్డుకుంటాం, రచ్చ చేస్తామంటే మిమ్మల్ని కూడా తరిమి కొడతారు ప్రజలు. రండి చూస్తాం, ఎవరు ఎవరిని అడ్డుకుంటారో చూద్దాం అని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.